దేశంలో గత పద్నాలుగు సంవత్సరాల్లో సుమారు పదకొండు పాయింట్ ఏడు కోట్ల మంది మరణించారు. అయినా సరే ఆధార్ కార్డులను జారీ చేసే Unique Identification Authority of India కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆధార్ నెంబర్లను మాత్రమే డీయాక్టివేట్ చేసిందా? ఎందుకంటే సమాచార హక్కు చట్టం కింద దాఖలు చేసిన దరఖాస్తు ద్వారా ఈ విషయం వెల్లడైందని ఓ జాతీయ మీడియా కథనం పేర్కొంది. ఈ డిఫరెన్స్ ఆధార్ డేటా విశ్వసనీయత, అప్గ్రేడ్పై తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తిందని చెప్పింది. సంయుక్త రాష్ట్రాల జనాభా నిధి గణాంకాల ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి భారత జనాభా నూట నలభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లకు చేరుకుంది. అయితే ఆధార్ కార్డుదారుల సంఖ్య నూట నలభై రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్లుగా ఉంది. సిటిజన్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ డేటా ప్రకారం రెండు వేల ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సంవత్సరానికి సగటున ఎనభై మూడు పాయింట్ ఐదు లక్షల మరణాలు నమోదయ్యాయి. ఈ లెక్కన గత పద్నాలుగు సంవత్సరాల్లో పదకొండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లకు పైగా మృతి చెంది ఉండవచ్చు. అయినప్పటికీ యుఐడిఏఐ కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆధార్ నెంబర్లను మాత్రమే మరణాల ఆధారంగా డీయాక్టివేట్ చేసింది. గత ఐదు సంవత్సరాల్లో సంవత్సరాల వారీగా ఎన్ని ఆధార్ నెంబర్లను మరణాల ఆధారంగా డీయాక్టివేట్ చేశారు అని ఆర్టీఐ ద్వారా అడిగినప్పుడు అటువంటి సమాచారం తమ వద్ద లేదని, ఈ ప్రక్రియ మరణ ధృవీకరణ పత్రం కుటుంబ సభ్యులు ఇచ్చే సమాచారం ఆధారంగా జరుగుతుందని యుఐడిఏఐ సమాధానం ఇచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మరణాల ఆధారంగా మొత్తం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆధార్ నెంబర్లు డీయాక్టివేట్ చేశామని యుఐడిఏఐ తెలిపింది. ఈ అసమానత ఆధార్ వ్యవస్థలో మరణాల రిజిస్ట్రేషన్, డీయాక్టివేషన్ ప్రక్రియలో లోపాలను ఎత్తిచూపుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. యాక్టివ్గా ఉన్న ఆధార్లను దుర్వినియోగం చేసే అవకాశాలు ఉంటాయని, అలాగే ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు, ఈఐడి లింక్ ఉన్న ఇతర సర్వీసులపైన కూడా ప్రభావం ఉంటుందని పలువురు నిపుణులు హెచ్చరిస్తున్నారు.